ఈరోజు ఎంతో అరుదైన అమావాస్య. మేషరాశి వారికి ఇప్పటి వరకు పడుతున్న కష్టాలన్నింటి నుండి బయటపడబోతూ ఉన్నారు. అసలు ఈరోజు ఎంతో శక్తివంతమైన అరుదైన అమావాస్య నుండి కూడా మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగం, వ్యాపారం, వైవాహిక జీవితాల్లో ఈ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరు ఏ విధంగా ఉండబోతున్నారు, వీరి జీవితంలో శుభాశుభ పరిణామాలు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, భారీ యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలుగా పైలట్లు నడపడం. ఈ రాశివారి విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు ఎక్కువగా అధికంగా శ్రమించి వీరు మంచి ఉన్నత స్థితికి చేరుకుంటుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా చిన్న వయసులోనే వీరికి అవగతం అవుతుంది. ఈ రాశి వారి కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో చక్కగా రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు వీరికి ప్రతిష్టకు భంగం అనేది లేదు. ఈ రాశి వారు సంతానము, జీవిత భాగస్వామి విషయాల్లో సమస్యలు ఎదురైనా క్రమంగా తగ్గిపోతాయి. ఇక జ్యేష్ఠ సంతానం విషయంలో అయితే పూర్తిగా విరోధ స్వభావమే నెలకొని ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు పొంగిపోయే స్వభావం ఉంటుంది. అందుచేత వీరు ఎవరైనా ఎక్కడైనా సరే సులభంగా బుట్ట బొమ్మలు వేసుకోవచ్చా. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా కొంత వీరికి మూర్ఖత్వ ధోరణి కూడా ఉండే అవకాశం ఉంటుంది. వీరు కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారికి సాహసమే ఊపిరి. ఇతరులను సులభంగా సమకూర్చుకుని నాయకత్వం వహించడం వీరి జీవలక్షణం. ఈ రాశివారు లక్ష్య సాధనలు ఎంతటి త్యాగంకైనా సరే వెనుకంజ వేయరు. మేషరాశి వారి దయార్ద్ర హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తూ ఉన్నట్లయితే ఈ రాశి వారు కార్యవాదులు. తేలికగా ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా కార్యరూపాన్ని పెట్టంది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకునే అవకాశాలు అయితే లేవు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయం నందైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందుల్లో పడతారు. వీరిలో ఉన్న ఇటువంటి ధోరణి ఏదైతే ఉందో ఆ ధోరణి అసహనానికి, ఆవేశానికి కారణంగా వీరు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందువలన వీరు జాగ్రత్తగా శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనాన్ని చూపిస్తుంటారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్రపట్టని మనస్తత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా అధికంగా ఉంటాయి. ఆ కారణమైన ఆవేశం కారణంగా వీరు ఆత్మీయులను కూడా ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తొందరపాటుతనంతో తమకు కావలసిన వాటిని దూరం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. మేషరాశి వారు తొందరగా పదవులు పొందగలుగుతారు, తొందరగా ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు, తొందరగా పరీక్షలలో ఉత్తీర్ణులు అవుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి యొక్క ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు తాము ప్రేమించిన వారిని ఎన్నడూ వదిలిపెట్టరు. పెళ్లి పీటల దాకా వెళుతూ ఉంటారు. కళ్యాణం చేసుకుంటా అనుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకునే మనస్తత్వం అయితే ఉంటుంది. వివాహం తర్వాత ఈ రాశివారి జీవితం సుఖవంతంగా సాగుతుంది. చూసారు కదండి, ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో చాలా మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరు కోరుకున్న విద్యా వ్యాపారాలలో వీరికి అవకాశాలు అనేవి కూడా తరచుగా వస్తూ ఉంటాయి. ఈ రాశి వారి లైఫ్ సెటిల్ కాబోతోంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీలో విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఆరోగ్యం విషయంలో మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఒక శుభవార్త మీకు వింట అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిస్తుంది. అందరినీ సమానంగా సమభావంతో చూడటం చేత సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇష్ట దైవారాధన మీకు చాలా శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే కనిపించడం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా రాహు గోచరం ఐదవ ఇంట్లో ఉంటుంది కాబట్టి రాహు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి ప్రతిరోజు లేదా ప్రతి శనివారం రాహు స్తోత్ర పారాయణం చేయడం లేదా రాహు మంత్ర జపం చేయడం కూడా మంచిది. దీని కారణంగా దుర్గా స్తోత్ర పారాయణం చేయడం వలన, దుర్గా సప్తశతి పారాయణం చేయడం వలన కూడా రాహు ఇచ్చే చెడు ప్రభావం అనేది మీకు తొలగిపోతుంది. మే 1 వరకు గురువు గోచారం ఒకటవ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు మరియు చికాకులు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి గురువునకు పరిహారాలు ఆచరించడం మంచిది. దాని కొరకు గురు మంత్ర జపం చేయడం లేదా గురు స్తోత్ర పారాయణం చేయడం కూడా మంచిదే. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేయడం వల్ల కూడా గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యులలో కానీ మేషరాశి వారు ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఈ వీడియోని వారితో షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ మాకెంతో విలువైనవి. Thank you for watching.